డ్రై ఫ్రూట్స్లో ఎండు ద్రాక్షకు ప్రత్యేక స్థానం ఉంది. దీనిలోని పోషకాలు వ్యక్తి శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. వాటిని సరైన సమయంలో తినడం చాలా ముఖ్యం. అప్పుడే గరిష్ట ప్రయోజనం అందుతుంది. ఎండు ద్రాక్ష భారతదేశంలో విరివిగా లభిస్తుంది. తీపి, పులుపు రుచి కలిగిన ఈ డ్రై ఫ్రూట్ పోషకాల భాండాగారంగా పేరొందింది. అయితే దీని పూర్తి స్థాయి ప్రయోజనాలు పొందాలంటే సరైన సమయంలో సరైన విధంగా తినడం ముఖ్యం. ఎండు ద్రాక్ష తినడానికి ఉత్తమ సమయం ఉదయం అని వైద్య నిపుణులు చెబుతున్నారు. రాత్రంతా నీటిలో నానబెట్టిన ఎండు ద్రాక్షను ఉదయాన్నే తింటే మేలు జరుగుతుంది. ఎండు ద్రాక్షను నీటిలో నానబెట్టడం ద్వారా దానిలో ఉండే ఫైబర్ మృదువుగా మారుతుంది. ఇది సులభంగా జీర్ణమవుతుంది. ఎండు ద్రాక్ష తినడం వల్ల కడుపు సంబంధిత సమస్యలు నయమవుతాయి. అందుకే దీన్ని ఉదయాన్నే తినాలని నిపుణులు సూచిస్తున్నారు. ముఖ్యంగా మలబద్ధకంతో బాధపడేవారు ఉదయాన్నే తింటే ప్రయోజనం ఉంటుందని చెబుతున్నారు. 2014లో జర్నల్ ఆఫ్ న్యూట్రిషన్ లో ప్రచురించబడిన అధ్యయనం ప్రకారం గట్ ఆరోగ్యం ఫైబర్ ఫుడ్ పై ఆధారపడి ఉంటుంది. నానబెట్టిన ఎండు ద్రాక్ష సహజ భేదిమందుగా పనిచేస్తుందని నిర్ధారించారు. అంతేకాకుండా ఎండు ద్రాక్షను ఉదయాన్నే తీసుకోవడం వల్ల శరీరానికి అవసరమైన పొటాషియం, ఐరన్ వంటి పోషకాలు కూడా అందుతాయి. రోజంతా శరీరానికి అవసరమైన శక్తిని అందిస్తుంది. చాలా మంది వ్యక్తులు మధ్యాహ్నం అయ్యేసరికి అలసిపోతుంటారు. అలాంటి సమయంలో స్నాక్స్, కెఫిన్ పదార్థాలు తింటారు. వాటికి బదులుగా ఎండు ద్రాక్ష తినడం ఉత్తమం అని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. వీటిలో సహజమైన తీపి ఉంటుంది. ఫ్రక్టోజ్, గ్లూకోజ్ ఉంటాయి. శరీరానికి వేగంగా శక్తినిస్తాయి. ఎండు ద్రాక్షలో పాలీఫెనాల్స్, ఫ్లేవనాయిడ్స్ ఉంటాయి. ఇవి యాంటీ ఆక్సిడెంట్లు. ఇవి ఫ్రీ రాడికల్స్ ను నిరోధించడంలో, వాపును తగ్గించడంలో సహాయపడతాయి. జర్నల్ ఆఫ్ Nutrition Health లోని ఒక అధ్యయనంలో ఎండు ద్రాక్ష మంట, సూక్ష్మజీవుల పెరుగుదలకు సంబంధించిన కారకాలను నిరోధిస్తుందని పేర్కొన్నారు. ఇది గుండె జబ్బులు, క్యాన్సర్ వంటి దీర్ఘకాలిక వ్యాధులను నివారించడంలో ప్రభావవంతంగా ఉంటుంది.